హాయ్, హలో, నమస్తే. నేను మీ రజియా. ఈరోజు రెసిపీ వచ్చేసి బొరుగుల uggani అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మార్నింగ్ టైంలో పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా మనకి టైం లేనప్పుడు ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. బాండల్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. పోపు దినుసులు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు వేసుకొని కొంచెంగా పచ్చిమిర్చి ఇట్లా చిన్న చిన్న బిట్స్ లాగా కట్ చేసి వేసుకున్నాను. కరివేపాకు కూడా వేయాలి, నా దగ్గర లేదు అందుకని వేయలేదు. ఆనియన్ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను చిన్న సైజు టమోటాని ఇట్లా చాపర్లో కట్ చేసి వేస్తున్నాను. ఈ మొత్తం పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఇందులో పసుపు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను వాడే బొరుగులు సాల్టెడ్ అండి. చూసుకొని బొరుగులకి మీకు ఏవి అవైలబుల్ ఉన్నాయో దాన్ని బట్టి వేసుకోండి. బొరుగులు అయితే నేను ఇట్లా వాష్ చేసి నానబెట్టుకొని ఈ చిల్లులు గిన్నెలు అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. ఈ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దీంతోపాటు rayalaseema వాళ్ళైతే బజ్జీలు కూడా తింటారండి. rayalaseema స్పైషల్ uggani బజ్జీ అంటారు కదా, అలాగా నేనైతే బజ్జీ చేయలేదు. ఇప్పుడు దీంట్లో ఇది పుట్నాల పొడి అండి. దీంట్లో ఎండుమిర్చి, జీలకర్ర, పుట్నాల పప్పు వేసి ఇట్లా పౌడర్ చేసుకున్నాను. ఇది మీరు ఒకసారి చేసి పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇందులో కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. దీంట్లో నిమ్మరసం కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.